అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన అనకాపల్లి శ్రీ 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 భోగలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మా యొక్క ముఖ్య ఉద్దేశమే పత్రికా విలేకరిని, ప్రింట్ మీడియా వాళ్ళని సత్కరించుకోవడం అనేదే మా ముఖ్య ఉద్దేశం ఈరోజు. దాన్ని బేస్ చేసుకొనే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా నా యొక్క సొంత అనుభవం, నేను రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత నన్ను మొట్టమొదటిగా గుర్తించినటువంటి వాళ్ళు పత్రికా రంగం వాళ్ళు. అన్న, మీరు యాక్టివ్గా పనిచేస్తున్నారు, చురుకైన పాత్ర పోషిస్తున్నారు, ఎవరు పెద్దగా లేరు, కానీ మీరు జెండా పట్టుకుని ఎందుకు తిరుగుతున్నారని మీరే ఆ రోజు నన్ను ప్రశ్నించారు. ఆ రోజు కొంతమందికి తెలిసి ఉండొచ్చు వచ్చిన వాళ్ళకి, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. పత్రికా విలేకరులతో మన నూకాంబికా దేవస్థానం దగ్గరలో అమ్మవారి టెంపుల్ దగ్గర మనం ఆత్మీయ సమావేశం అని చెప్పేసి ఆ రోజు ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము పట్టుకున్నది వైసీపీ జెండా, మేము నమ్ముకున్న నాయకత్వం గుడివాడ అమర్నాథ్ గారు. అదే ఎజెండాతో ముందుకు వెళ్ళాం. అయితే చాలామంది ప్రశ్నించేవారు, మీరు ఎంతగా కష్టపడుతున్నప్పటికీ కూడా మీకు ఎందుకు పదవులు రావట్లేదండి అని. వచ్చే టైం వచ్చినప్పుడు వస్తాయి, విజ్ఞతతో నా పని నేను చేస్తాను అని చెప్పి నేను పని చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మమ్మల్ని మీ భుజాల మీద మోసారు. అది ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి. నేను ఎప్పుడు కూడా ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా మీ అందరితోటి కూడా మీ కుటుంబ సభ్యుడిగా మెలిగాను. మీరు కూడా అదే అభిమా ఆదరాభిమానాలు చూపించారు. అన్న, మీకు అవకాశం రావాలని చెప్పి మీరందరూ కోరుకున్నట్టుగానే ఈరోజు అనకాపల్లి స్వయంభూగా వెలసినటువంటి శ్రీ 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 భోగలింగేశ్వర స్వామి ఆయన యొక్క ఆశీస్సులు నాపై ఉండబెట్టి నేను ఈరోజు ఈ దేవస్థానానికి చైర్మన్ అయ్యి స్వామివారికి సేవలు చేసుకున్నటువంటి భాగ్యం నాకు కలిగింది. అదేవిధంగా నాతో పాటు నా వెన్నంటి సరైనటువంటి ధర్మకర్తలు నాకు ఇచ్చారండి. ఇవాళ వాసుపల్లి తాతయ్యలు గారు కానీ, కొణతాల కృష్ణరాజు గారు కానీ, అలాగే కొణతాల త్రినాథరావు గారు కానీ, వీళ్ళంతా కూడా నాతో సమానంగా ఏ పని చేసినా కూడా మీరు చెయ్యండి, మీ వెంట ఉంటామని చెప్పేసి అని నా ధర్మకర్తలు నా వెన్నంటే ఉన్నారు. అలాగే మరి ముఖ్యంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరంతా నా వెంట ఉన్నారు. ఈవేళ ఆళ్ల నాగేశ్వరరావు అంటే ఎవరికి ఏమీ కాదు. కానీ ప్రజలకి నన్ను చూపించిందే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా. నేనైతే అది ఎప్పుడు కూడా మర్చిపోలేను, మర్చిపోను కూడాను. అయితే మాకు ఇక్కడ కమిటీగా వేసిన తర్వాత వేసిన వెంబడే శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి. ఆ రోజు ఇక్కడ అర్చకులకి ఏ విధంగా జరుగుతుంది అంటే తొమ్మిది రోజులు అలంకరణ మాత్రమే చేస్తారన్నారు. అలా కాకుండా తొమ్మిది రోజులు సామూహిక కుంకుమ పూజలు జరిపించాలని చెప్పేసి అని మేము కమిటీ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అర్చకులు పూర్తి స్థాయిలో సహకరించారు. అలాగే దేవస్థాన సిబ్బంది పూర్తిగా సహకరించారు. ఇవన్నీ పక్కన పెడితే దేవస్థాన ఈవో కీర్తి ఆదినారాయణ గారు, మీరు ఏం చేసినా ఓ పద్ధతిగా చేస్తున్నారండి, స్వామి తాలూకా ఇది మీపై ఉంది, ఆ భగవ భగవంతుడి ఇదిలోనే మీరు చేస్తున్నారు కాబట్టి మీరు ఏదనుకుంటే చేయండి అని చెప్పేసి ఈవో గారు కూడా మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ తొమ్మిది రోజులు శరన్నవరాత్రులు మేం చేసింది యాభై శాతం అయితే ప్రజల్లోకి తీసుకెళ్ళింది మిగతా యాభై శాతం మీరు. ఆ వెను వెంటనే కార్తీక మాసం మళ్ళీ ప్రారంభమైంది. ఈ కార్తీక మాసం నెల రోజులు అనేక రకాలైనటువంటి భక్తులు, కొంతమంది కోలాటాలు వాళ్ళందరూ వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మేము కోలాటం చేస్తామని వచ్చారు. కొంతమంది ఆ కోలాటం చేసిన వాళ్ళకి మేము స్పాన్సరింగ్ చేస్తామని వచ్చారు. నేనైతే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పాను, ఎవరు కూడా డబ్బులు అనేవి మాకు ఇవ్వద్దు. ఏ కార్యక్రమానికి మీరు చేద్దాం అనుకుంటున్నారో ఆ కార్యక్రమానికి మాకు ఏం కావాలో చెప్తాం, అది మీరు చేయండి అని చెప్పాం. ఆ క్రమంలో ఎంతోమంది భక్తులు సహకరించడం, కార్తీక మాసం కూడా దిగ్విజయంగా జరిగింది. అయితే మన పదకొండో తేదీ నాలుగో సోమవారంతో కార్తీక మాసం అయిపోయింది అనేటటువంటి ఒక ఇదిలో ఉంటారు చాలామంది. దాని తర్వాత పదమూడో తేదీన పోలుపాడ్యమి అన్న సమారాధన కార్యక్రమం జరిపించుకున్నాం. మరి నిన్న సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి జరిపించుకున్నాం సోమవారం పద్దెనిమిదో తేదీ. దీని అనంతరం నేనైతే అనుకున్నా, ఆ రోజు నేను రాజకీయాల్లోకి వచ్చినటువంటి కొత్తలో మనమందరం కలిసి అలా గెట్ టుగెదర్ అక్కడ పెట్టుకున్నాం. ఈ రోజు అలా పెట్టుకోవడం కన్నా ఈవేళ నేను భగవంతుడి సన్నిధిలో ఉన్నాను కాబట్టి పత్రికా విలేకరులని, ప్రింట్ మీడియా వాళ్ళని పిలిచి ఇక్కడ వాళ్ళకి స్వామివారి సన్నిధిలోనే గౌరవ మర్యాదలు చేయాలనేటటువంటిది నా ముఖ్య ఉద్దేశంగా భావిస్తున్నాను. మరి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు శరన్నవరాత్రులు అనేవి దిగ్విజయంగా ముగించుకోగలిగాం. అదేవిధంగా కార్తీక మాసం కూడా దిగ్విజయంగా ముగించుకున్నాం. ఇప్పటి వరకు ఈ ఫెస్టివల్ మీదకి వెళ్ళాం. ఇక నుంచి మార్చి ఎనిమిదో తేదీన మళ్ళీ శివరాత్రి ఉంది. అంటే ఇప్పుడు డిసెంబర్ ఇరవయో తేదీలో మనం ఉన్నాం. ఇంకా ఈ డిసెంబర్లో పది రోజులు, జనవరి, ఫిబ్రవరి, మార్చి అంటే సుమారుగా మాకు మూడు నెలల గ్యాప్ ఉంది. ఈ మూడు నెలల గ్యాప్లో పూర్తి స్థాయిలో దేవస్థానాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఇక్కడ చేయవలసినటువంటి సదుపాయాలు ఏంటి, మా మనసులో కొన్ని ఉన్నాయి. అదేంటంటే ఇక్కడ చెప్పుల స్టాండ్ అనేది ఒకటి లేదు. అది పూర్తి స్థాయిలో ఈ పలకలతోటి, సిమెంట్ పలకలతోటే అక్కడ చెప్పుల స్టాండ్ నిర్మించడానికి ఒక ఆలోచన పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ పైప్ లైన్లు కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి. వచ్చిన వాళ్ళు ఇక్కడ కాలు కడుక్కోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆ చివరికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కాలు కడుక్కుంటున్నారు. ఆ ఇబ్బంది లేకుండా ఈ పైప్ లైన్లు కూడా పెట్టడ పెట్టాలనేటువంటి ఆలోచనలో మేము ఉన్నాం. అదేవిధంగా మాకు ఇక్కడ వినాయకుని టెంపుల్ ఉంది, స్వామివారి టెంపుల్ ఉంది. ఈ స్వామివారికి వినాయకుడికి నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ నిత్యాభిషేకాలకి నిత్యం వాటర్ ఉండాలి కాబట్టి పైన ఒక వాటర్ ట్యాంక్ కూడా నిర్మించాలని చెప్పేసి అని నిర్ణయం తీసుకుంటున్నాం. ఇవన్నీ ప్రాథమికంగా కావాల్సినటువంటి అవసరాలు, మౌలిక సదుపాయాలు. తర్వాత చాలా కాలంగా ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందిని కూడా వినాయకుడి గుడి ముందున శాంతి మండపం అనేది నిర్మించడానికి మేము ఆలోచనలో ఉన్నాం. దానికి ఒక డోనర్ కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు అది మళ్ళీ మేము ముందున ప్రవేశపెడతాం. అక్కడ ఒక శాంతి మండపం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే అక్కడ నవగ్రహాల దగ్గర కొద్ది పార్కింగ్ టైల్స్ వేయడానికి కూడా ఆలోచనలో ఉన్నాం. మరి ముఖ్యంగా వచ్చేటటువంటి భక్తులు ఈ దేవాలయ ప్రాంగణంలో ఈ టైల్స్ లేవని చెప్పేసి అని ఈ ప్రదక్షిణ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. అయితే దీనికి సుమారుగా నాకు తెలిసి ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయల ప్రాజెక్ట్ ఇది. ఆల్రెడీ మేము అడగకుండానే కొంతమంది దాతలు నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను, నేను ఒక యాభై వేలు ఇస్తాను అంటూ చాలామంది వచ్చి నాకు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు మాత్రం నోట్ చేసుకున్నాను. ఇది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి తొందరగా దిగేయలేం కనుక ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఈ మూడు నెలల్లో శక్తి వంచన లేకుండా మేము చేయగలిగేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా చేసి మాకు పదవి ఇచ్చినటువంటి మంత్రివర్యులు కూడా మంచి పేరు తెస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ, చివరగా మన పత్రికా సోదరుల గురించి చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పొచ్చండి. ఉదయం లెగిస్తే చక్కగా ఇస్త్రీ బట్టలు వేసుకొని గౌరవంగా బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత నాది ఈ ఛానల్, నాది ఆ ఛానల్ అని హుందాగా చెప్పుకుంటారు. కానీ ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పడేటువంటి విలేకరులు కూడా చాలామంది ఉన్నారు. నేను చూశాను. దానికి గల కారణం ఏంటంటే ఏ విలేకరులకి కూడా జీతాలు ఉండవు. సేమ్ మా పరిస్థితి మీ పరిస్థితి ఒకటే. ఇక్కడ రాజకీయంగా మేము గౌరవం కోరుకుంటాం, అలాగే పత్రికా రంగంలో మీరు కూడా గౌరవం కోరుకుంటారు. మీరు మహా మమ్మల్ని అడిగితే నేను చూశాను కదా, సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఒక క్యాలెండర్ యాడ్ అడుగుతారు, ఇంకేదైనా ఉంటే మీ యానివర్సరీ డేకి ఒక చిన్న యాడ్ అడుగుతారు. కానీ మేము ఇచ్చేది సంవత్సరంలో ఒక్కసారే. మీరు మాత్రం సంవత్సరం అంతా కూడా మమ్మల్ని మోస్తున్నారు. కాబట్టి మనసా వాచ మీకు మేము రుణపడి ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్తీక మాసం చివరి రోజున మీ అందరి సమక్షంలో మీకు దర్శనం చేయించి మేము దర్శనం చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు మాపై మీపై అందరిపై ఉండాలని, రానున్న రోజుల్లో మనందరి భవిష్యత్తులో కూడా మారాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా నేను ఏదైనా బాగుంటే, నేను ఏదైనా చేయగలిగింది ఏమని ఉంటే ఎప్పుడు కూడా నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని ఏ రోజు కూడా నేను మర్చిపోను. దయచేసి మీరు అందరూ అది గుర్తుంచుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈవేళ కార్యక్రమం తాలూకా ప్రధాన ఉద్దేశమే మిమ్మల్ని గౌరవించుకోవటం. మీరు, మీరు వర్క్లు ఎప్పుడు ప్రారంభిస్తారండి అని చెప్పేసి అని మన పదమూడవ తేదీ పోలిపాడ్యం రోజున అన్న సమారాధన కార్యక్రమం మేము జరిపించాం. ఆ అన్న సమారాధన కార్యక్రమానికి భక్తుల నుండి సుమారుగా ఒక పద్దెనిమిది బస్తాల వరకు బియ్యం వచ్చాయి. అలాగే ఒక ఆరో ఎన్నో నాలుగు నాలుగు నూనె డబ్బాలు వచ్చాయండి. డబ్బు రూ అదే ధన రూపేణా లక్షా ముప్పై వేల రూపాయలు మాకు వచ్చింది. అందులో అన్న సమారాధన నిమిత్తం తొంభై వేల రూపాయలు ఖర్చు అయ్యి మా దగ్గర నలభై వేల రూపాయలు భక్తుల తాలూకా డబ్బు మా దగ్గర ఇప్పుడు రెడీగా సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఈ నలభై వేల రూపాయలతోటి ముందు మేము ఇక్కడ చెప్పుల స్టాండు, ఈ పైప్ లైన్లు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ చెప్పుల స్టాండ్కి పైప్ లైన్లకి ఆ నలభై వేల రూపాయలు పూర్తిగా సరిపోకపోయినప్పటికీ వేరే డోనర్ ఒక ఆయన నేను ఒక ఇరవై వేలు ఇస్తానండి అని చెప్పి ఆల్రెడీ చెప్పారు. అవసరమైతే ఆయన ఇరవై వేలు కాకపోతే ముప్పై వేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ డోనర్ సహకారంతోనూ మా దగ్గర మిగిలిన నలభై వేల రూపాయలతోనూ ముందు ఈ రెండు కార్యక్రమాలు, ఏది పైప్ లైన్లు, చెప్పుల స్టాండ్ అనేది ఈ రెండు కూడా ప్రధానంగా మేము చేయడానికి నిర్ణయించుకున్నాం. అలాగే వాటర్ ట్యాంక్ కూడా ఇప్పుడు తక్షణం చేసేవి ఈ మూడు, పైన వాటర్ ట్యాంకు, చెప్పుల స్టాండు, అలాగే పైప్ లైన్లు. భక్తులకి ఇబ్బంది లేకుండా ముందు సౌకర్యార్థం ఇవి చేసేస్తాం. ఆ తర్వాత భక్తులు ఎవరైనా ముందుకొచ్చి మేము దీనికి సిద్ధంగా ఉన్నామని ఎవరైనా వస్తే వాళ్ళు పెట్టుకొని మేము ఒక్కొక్కటి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.